అక్షరం మనం పెట్టలేం, ఉన్న అక్షరం తీసేయలేం. ఒక్క స్వరం తేడా రావడానికి వీల్లేదు. స్వరభంగం కలిగితే పరమపాతకాలన్నీ అంటుకుంటాయి. అందుకనే వేదం ఎప్పుడు వేద పండితుల దగ్గర కూర్చుని వారి ముఖతః నేర్చుకోవాలి తప్ప ఫైవ్ పండిట్స్ గైడు, వీజీఎస్ గైడు కొనేసి చదివేయకూడదు వేదాలని. అలా చదివితే రావు, అవి రావు, రాకూడదు కూడా. మంత్రాలైనా అంతే, మంత్రం తెలిసిన వారి దగ్గర ఉపదేశాన్ని పొంది మనం మంత్రజపం చేయాలి కానీ పుస్తకాల్లో చూసి వారపత్రికల్లో చూసి మంత్రజపాలు చేయకూడదు. అలా చేస్తే కీడు జరుగుతుంది, మీరు జరగపోగా. ఖచ్చితంగా చంద్రగ్రహణమో సూర్యగ్రహణమో సమయంలో నదీ నదీ స్నానం చేసి వారు చెప్పిన చోట కూర్చుని వారి పాదాలకు నమస్కారం చేసి వారి వల్ల మంత్రోపదేశం పొంది వారికి ఇవ్వాల్సిన దక్షిణ ఏదో ఇవ్వాలి, లేకపోతే ఏమీ ఫలించవు. అందులో అనుమానమే లేదు, శాస్త్రం అది. ఇది గొప్పదనం. గొప్పదనం కూడా ఆక్షేపించేవాడికి ఆక్షేపణగానే ఉంటుంది. ఆ చెప్పావులే, స్వరం తీయట్ట స్వరం పెట్టట్ట, అక్షరం తీయట్ట అక్షరం పెట్టట్ట అంటే అర్థమేంటి? పాత పంచార గుర్రాలు, మా గుర్రాలు అలాంటివి కావు. ఎప్పటికప్పుడు బజార్లో కొత్త రకం గుర్రాలు వస్తూ ఉంటే మంచి సుడి సుడున్న గుర్రాలు వస్తాయి, అవి కొని పెట్టుకుంటాం మేము. అందుకని కొత్త పరుగులు పెట్టాలంటే కొత్త గుర్రాలు ఉండాలి, కానీ ఎంతసేపు పాత శాస్త్రాలు పెట్టుకుని ఏమిటిది అని ఆక్షేపిస్తున్నాయి.